కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారిని Andhra Pradesh తొలి సిఎస్ శ్రీ ఐవైఆర్ కృష్ణారావు దంపతులు శుక్రవారం కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. తొలుత వీరికి ఆలయ chairman Shri Datla Ramakrishnamraju, assistant commissioner Shri V Satyanarayana ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. అర్చకులు ప్రత్యేక దర్శనం అందించారు. క్షేత్రపాలకులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం శాలువాతో సత్కరించి స్వామివారి చిత్రపటం ప్రసాదం అందించి వేద ఆశీర్వచనం చేశారు. ఆలయం విశిష్టత అడిగి తెలుసుకున్నారు. ఆలయ వాతావరణం చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారిని Andhra Pradesh తొలి సిఎస్ శ్రీ ఐవైఆర్ కృష్ణారావు దంపతులు శుక్రవారం కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. తొలుత వీరికి ఆలయ chairman Shri Datla Ramakrishnamraju, assistant commissioner Shri V Satyanarayana ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. అర్చకులు ప్రత్యేక దర్శనం అందించారు. క్షేత్రపాలకులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం శాలువాతో సత్కరించి స్వామివారి చిత్రపటం ప్రసాదం అందించి వేద ఆశీర్వచనం చేశారు. ఆలయం విశిష్టత అడిగి తెలుసుకున్నారు. ఆలయ వాతావరణం చూసి సంతృప్తి వ్యక్తం చేశారు.
కేతవే నమః. పాదో
దేవాయజంత సాధ్యావర్షేతయే తస్మాద్ విజ్ఞాత్ సర్వహుతః సంభృతం వృషదాద్య తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత పురుషం యదదుః తద్భావ్యకల్పయన్ ముఖం కిమస్య గో బాహో బాహురూపాదావు.
యో రుద్రో అగ్నో యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువనావివేశ తస్మై రుద్రాయ నమోస్తు.
రండి అమ్మ.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభస్సేదసాదనం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష
గజకర్ణకः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకः ధూమకేతుర్గణాధ్యక్షగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ వాసు పశుపతే దేవస్యపత్నే నమః. ఓం రుద్రస్య దేవస్యపత్నే నమః. ఓం ఉగ్రస్య దేవస్యపత్నే నమః. ఓం భీమస్య దేవస్యపత్నే నమః. ఓం మహతో దేవస్యపత్నే నమః. యథాశక్తి పూజాం సమర్పయామి. బలాయ నమః.
ధూపమాగ్రాపయామి,
బలప్రమథనాయ నమః.
సాక్షాత్ దర్శయామి.
బలప్రమథనాయ నమః. సర్వభూతదమనాయ నమః.
అక్కడ అక్కడ ఉండమని ఫోటోలు ఉన్నాయని వెళ్ళొద్దు ఉండమని చెప్పుతారు. వాళ్ళు అసలు ఇప్పుడు వచ్చారండి.
సమ్రాజం.
గృహే తస్మై రాజం దయాముఖే దయామాసకం సృజామసి.
తస్మై రాజంతయా
సంతోదరీరస్తో సమస్తమంగళాని భవంతు.
నిత్యశ్రీరస్తు నిత్యసన్మంగళాని భవంతు.
నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతు.
నమస్కరామి. నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
నమస్కారాన్ సమర్పయామి. హర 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 మహాదేవ హర.
ఓం ధాతా పురస్తాద్యముదా జహార సప్రవిద్వాన్ ప్రతిశస్తిదస్రః త్వమేవం విద్వాన్ ప్రతిహ భవతి.
శక్ర ప్రవిద్వాన్ ప్రతిహస్తదస్రః త్వమేవం విద్వాన్ అమృత ఇహ భవతి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్త్వ పరత్వం.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మామత్వ క్షమస్వ క్షమస్వ.
ఓం హిరణ్యగర్భాయ భద్రకాళీ సంపూర్ణ ఆయురారోగ్యత సిద్ధిరస్తు. పేరుకు సోమయోగాప్రస్తు ఆయురారోగ్యత సిద్ధిరస్తు.
రాజమాకృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష లక్ష్మీ.
విష్ణోపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మధ్యరణఖాయ విద్మహే శ్రీష్ణాద్రఘృష్టాయ తన్నో నారసింహ ప్రచోదయాత్. లక్ష్మీనారసింహ స్వామినః వేదోక్తం సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. మానస్యాద్రిమదః కాశ్యపసోదరోద్భవస్య కృష్ణారాణామధేయస్యాः ద్రవపత్ని జయలక్ష్మీనామధేయస్యాः ద్రవపత్ని ద్రతస్యాः స్రవంతీనామధేయస్యాः కౌస్తుభానామధేహం క్షణశ్రీహాదరసూర్యావృత్తిర్తమనాంధ్యావృత్తిర్తం లక్ష్మీనారసింహ స్వామినః పరిపూర్ణ.
కాశ్యప గోత్రం కృష్ణారావు, జయలక్ష్మి, పుత్రిక స్రవంతి, పుత్రుడు కౌస్తుభ. జాగ్రత్త చాలుతూ ఉండండి, స్మూత్ ఉండండి.
తమో సర్గాః అవాదరతమరుతార్ విశ్వత్రయర్మిత్రావరుణాసచేతః సుమంగళీర్యం మధురమాగం సమేతమస్యతాం సౌభాగ్యమస్యేతత్వాయాధాస్తం విపరేతరా యోవేదారం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుర్వీర్యం ప్రజానదః భాగధేనైవ ఇమం ప్రణయతి.
బ్రాహ్మణో
బ్రాహ్మణో షేరుద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా ఉద్ధరతి.
బ్రాహ్మణో why సర్వాభిదేవి యావదేర్వై దేవతాస్తా సర్వా వేదతి బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమః సూర్యాణాం శ్రీరంగీర్మయీ దేతాయుపతిమృతమాప్రేషతి.
యావదేవై దేవతాస్తా సర్వా తస్మాత్ శ్రీరక్ష్మీ దేవాయ ప్రజాప్యానంతరాయ సర్వస్తోమోత్తరాత్రో భవతి సర్వస్యాప్యై సర్వమస్యై సర్వమేవాప్నోతి సర్వం జయతి.
సర్వస్య దిచ్చే సర్వమేవాప్నోతి సర్వం జయతి. అభ్యः సంభూత పృथिव्यैరసాస్య విశ్వకర్మణः సమవర్తదాధి తస్య త్వష్టా విదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వాన్ భవతి నాన్యః పంథా విద్యతే యనాయ ప్రజాపతిస్య హృదయస్థే అంతః స్యాత్ తస్య దేవావసన్వసే ప్రేష్యతే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే.
భూత పృథివ్యైరసాస్య విశ్వకర్మణः తస్య త్వష్టా వరుణస్య